అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అందరికీ నా నమస్కారములు. నా పేరు అబ్దుల్ మజీద్ ఆరిఫ్, వరల్డ్ హ్యూమన్ రైట్ నేషనల్ కన్వీనర్గా నేను పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడికి మనం రావడం జరిగినది. మీరందరూ చూస్తున్నారు, కోవెలకుంట్లలో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ట్రస్ట్ కోవెలకుంట్ల తరఫు నుంచి ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతున్నది. ఇది చాలా మంచి కార్యక్రమం. డాక్టర్స్ ఇందులో పాల్గొంటారు మరియు సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ అబుల్ కలాం ఆజాద్ ట్రస్ట్ చైర్మన్ గౌరవనీయ హాఫీజ్ సైఫుల్లా సాహెబ్ దీనికి నియమించినారు. ఆయన ట్రస్ట్ కమిటీ ద్వారా ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇది మన ముఫ్తీ అబ్దుల్ హాదీ సాహెబ్ ఆస్మి మిఫ్తాహి బద్వేల్ వారి ఆధ్వర్యంలో, అంటే వారి యొక్క అబ్జర్వేషన్లో ఈ ట్రస్ట్ జరుగుతున్నది. ప్రతి సంవత్సరము ఇప్పటికీ నాలుగు, ఇది ఐదోసారి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరిగింది. కోవెలకుంట్లలో, సంజామల ఇటువంటి చోట్ల కూడా ఈ అబుల్ కలాం ఆజాద్ ట్రస్ట్ తరఫు నుంచి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేపట్టినారు. ప్రతి సంవత్సరము కనీసం అంటే 400 మంది దీంట్లో పాల్గొంటారు. బ్లడ్ డొనేషన్ 45-50 మంది దాకా ప్రతి సంవత్సరం ఇచ్చినారు. అలాగే ఈ ట్రస్ట్ ద్వారా రంజాన్ నెలలో రేషన్ కిట్లు కూడా పేదవారికి పంచడం జరుగుతున్నది. అందులో బియ్యము, చక్కెర, ప్రతి ఒక్క ఐటమ్, ఇంటికి సరిపోయే సరుకులు ఆ కిట్లు ఉంటాయి. అది పేదవాళ్లకు పంచడం జరుగుతున్నది ఈ ట్రస్ట్ ద్వారా. అలాగే బ్లాంకెట్స్ కూడా ప్రతి సంవత్సరము పేదవా
పంచుతున్నారు. 250 నుంచి 300 బ్లాంకెట్స్ వరకు పంచుతున్నారు, పంచినారు. అలాగే అనారోగ్యం పాలైన వారికి సహాయం కూడా అందించినారు.
ఫ్రూట్స్
అందించడం జరిగినది ఈ ట్రస్ట్ ద్వారా. ఈరోజు మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చినారు, చూసినారు. ఈరోజు కూడా ఈ క్యాంప్, ఈ ట్రస్ట్ ద్వారా బ్లడ్ డొనేషన్ క్యాంప్ మరియు ఐ చెకప్ క్యాంప్ కూడా పెట్టడం జరిగినది. 250 దాకా మనుషులు, అందుకన్నా ఎక్కువనే ఇందులో పాల్గొన్నారు. అలాగే ఐ చెక్ 150 మంది దాకా పాల్గొన్నారు. ఈ మంచి కార్యక్రమాలు ప్రతి సంవత్సరము ఈ ట్రస్ట్ ద్వారా జరుగుతున్నది, జరుగుతుంటాయి.
కావున మీరందరూ తమ తమ ఏరియాలో అవసరం పడితే ట్రస్ట్ కు తెలియజేస్తారంటే ట్రస్ట్ మీకు సహాయపడుతుందని చెప్పేసి ఈ ఒక ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఈ ట్రస్ట్ ద్వారా ఎన్ని కార్యక్రమాలు అయినాయో అది ఈ రోజు మీ ముందర నేను పెట్టినాను. రాబోయే రోజులలో కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి మీరందరికీ మనం తెలియజేస్తున్నాము. అలాగే నేను ఈ కార్యక్రమానికి వచ్చేసిన డాక్టర్స్ కి మరియు వేరే కార్మికులకు అందరికీ నా తరఫు నుంచి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే మన ముఫ్తీ అబ్దుల్ హాదీ గారు బద్వేల్ నుంచి ఆయన ఇక్కడికి వచ్చారు. ఆయనకు కూడా ధన్యవాదాలు మనం చెప్పుకుంటూ ఆయనతో కూడా ఒక రెండు మాటలు వినాలని చెప్పేసి నేను కోరుకుంటూ నా ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, అస్సలాము అలైకుం.